వేరాజ్ ఒక జైంట్ చేతిలో, ఒక కార్పొరేట్ వ్యక్తి చేతిలోకి పూర్తిగా వ్యవస్థ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ పోటీని తట్టుకోలేక, ఆ డిస్కౌంట్లను తట్టుకోలేకను, ఆ పోటీ తట్టుకోలేకను, ఆ అడ్వర్టైజ్మెంట్లు తట్టుకోలేకను.
సభ్యులకు, వ్యాపారస్తులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. డిసెంబర్ మాసంలో ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి, ప్రొద్దుటూరులో ఈ రకంగా సమస్య ఉంది, ఒక అసోసియేషన్ తరఫున కొంతమంది వస్తారు, వారందరినీ ముఖ్యమంత్రి గారిని కలిపి వాళ్ళ పులివెందుల కలిపి వాళ్ళ అని చెప్తూ ఆ రోజు మనం డిసెంబర్ చివరి వారంలో ప్రొద్దుటూరు వస్త్ర వ్యాపారుల అసోసియేషన్ తరఫున ఒక 5 మంది ముఖ్యమంత్రి గారిని కలిశారు. వివరంగా ఆ రోజు దాదాపు ఒక 15-20 నిమిషాల పాటు వాళ్ళ సమస్యలు చెప్పడం, ముఖ్యమంత్రి గారు వినడం, ఆ తర్వాత వాళ్ళకు ముఖ్యమంత్రి గారు కొన్ని సూచనలు కూడా చేసినారు. ఆ తర్వాత మళ్ళీ జనవరి 1వ తారీఖున నన్ను మళ్ళా పులివెందులకు వచ్చి అసోసియేషన్ తరఫున మీరు కలవడం, ఆ తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ప్రొద్దుటూరు వస్తే ఇక్కడ మీ అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పారు. మరి అందులో భాగంగా ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా మీరు చెప్పిన ఇందాక శేషయ్యతో మొదలు పెడితే రాము కావచ్చు, వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్పిన ప్రాబ్లం చాలా జెన్యున్. కానీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రజలకు కూడా తప్పకుండా అర్థం కావాల్సిన అంశం. ఈరోజు 1 versus 500, 500 మంది వస్త్ర వ్యాపారులు, ఒక కార్పొరేట్ జైంట్. ఈరోజు చూసేదానికి ఎట్లుంటారంటే వాళ్ళకు ఫైనాన్షియల్ మజిల్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు బహుశా వాళ్ళకు 6 నెలల్లో, సంవత్సరము, 18 నెలల్లో విపరీతంగా డిస్కౌంట్లు పెట్టి రన్ చేసే పరిస్థితి ఉంటుందేమో బహుశా. కానీ ఇక్కడ 500 మంది, ఈ 500 మంది మధ్య ఒక పోటీ వాతావరణం ఎప్పుడు ఉంటుంది, మన మధ్య నిత్యం ఉంటుంది. ఈ 500 మంది ఎప్పుడు నిత్యం పోటీ వాతావరణం ఉంటుంది కాబట్టి ప్రజలకు వీలైనంత తక్కువ రేట్లకు నాణ్యమైన క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చే ప్రతి ప్రయత్నం మీరు చేస్తూ ఉంటారు. ఎందుకంటే 500 మంది మధ్య మీలో పోటీ ఉంటుంది కాబట్టి, 500 మంది వ్యాపారస్తులు ఉన్నారు కాబట్టి ప్రజలు డెఫినెట్ గా క్వాలిటీ రేట్ అన్ని చూసి వస్తారు కాబట్టి మరి డెఫినెట్ గా పోటీ అనేది ఉంటుంది 500 మంది ఉన్నప్పుడు. వేరే ఒక జైంట్ చేతిలో, ఒక కార్పొరేట్ వ్యక్తుల చేతిలోకి పూర్తిగా వ్యవస్థ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆ పోటీని తట్టుకోలేక, ఆ డిస్కౌంట్ తట్టుకోలేకను, ఆ పోటీ తట్టుకోలేకను, ఆ అడ్వర్టైజ్మెంట్ తట్టుకోలేకను ఆ ప్రజెంటేషన్ తట్టుకోలేక, ఎందుకు ప్రజెంటేషన్ అంటున్నా అంటే షాపుల్లో బాగా ఫోకస్ లైట్లు ఉంటాయి. ఒక మోస్తరు ప్రోడక్ట్ కూడా ఏదో ఇది పెద్ద పెద్ద క్వాలిటీ అనుకుంటారు. అదే ప్రోడక్ట్ మన షాప్లో అమ్ముతాం మనం, అంతకంటే తక్కువ రేటుకి అమ్ముతాం మనం. బహుశా అంటే మన షాప్లో ఉండే లైట్లలో అంత అందంగా కనిపించకపోయిండొచ్చేమో బహుశా, ఉదాహరణ చెప్తున్నా. సో ఎప్పుడైనా ఒక కార్పొరేట్ వ్యక్తి ఎప్పుడైతే ఒక 12 నెలల్లో, 18 నెలల్లో, 2 ఏళ్ళలో పూర్తిగా ఈ డిస్కౌంట్లు ఇచ్చి రన్ చేస్తారో, ఈ వ్యవస్థ లోకల్ గా ఉన్న ఈ 500 మంది వ్యాపారులు పూర్తిగా, వ్యాపారస్తులు పూర్తిగా కుదేలయ్యే నేపథ్యంలో వాళ్ళు పూర్తిగా మోనోపోలీ వచ్చే ఏర్పాటు జరుగుతుంది. మోనోపోలీ వచ్చినప్పుడు పూర్తిగా అప్పుడు రేట్లు ఏం డిస్కౌంట్లు ఇవ్వరు, అప్పుడు రేట్లు పెంచుతారు, అప్పుడు నష్టపోయేది కూడా ప్రజలే. కాబట్టి ఎప్పుడు నిత్యం పోటీతత్వం అనేది డెఫినెట్ గా ఉండవలసిన అవసరం ఉంది. అది ఇంతమంది లార్జ్ కమ్యూనిటీ ఆఫ్ వ్యాపారస్తులు ఉంటేనే ఆ పోటీ అనేది సాధ్యం ఉంటుంది. ఒకరు వచ్చి మోనోపోలీగా అందరినీ కొట్టేస్తే పూర్తిగా మరి మోనోపోలీ అనేది ఏర్పడితే కనుక రేపొద్దున మళ్ళా ఈ రోజు తగ్గినట్టే తగ్గిన రేట్లు కాస్త రేపు మళ్ళా మరి ఆ రేట్లు తగ్గే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అర్థమయ్యే పద్ధతిలో మనం ఇవన్నీ కూడా కన్వే చేయాలా. ఎందుకంటే అన్న చెప్పినట్టు ప్రజలు కన్విన్స్ కావడం చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు కొన్ని వేల మంది ప్రొద్దుటూరుకు వస్తారు, మరి వస్త్ర వ్యాపారులకు వ్యాపారుల దగ్గరికి బట్టలు కొనుక్కోవడానికి వేల మంది వస్తారు. వాళ్ళందరి ఇంట్రెస్ట్ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలా, వాళ్ళందరినీ కూడా మనం కన్విన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. జనవరి మాసంలో జనవరి 1 నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ఒక ప్రతిపాదన ఎమ్మెల్యే గారికి చేసిన. ఆ రోజు ఏం ప్రతిపాదన చేస్తున్నా అంటే, అన్న మనం మున్సిపాలిటీ లెవెల్లో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపిద్దాం. ఆ తీర్మానం ఏంటంటే కొత్తగా ఇక్కడికి కార్పొరేట్ సంస్థలు ఏమొచ్చినా కూడా మనం టౌన్ ప్లానింగ్ దగ్గర నుంచి కరెంటు దగ్గర నుంచి ఏ రకమైన పర్మిషన్ ఇవ్వకూడదు. ప్రొద్దుటూరు ఇన్ని లక్షల జనాభా అయ్యే వరకు కూడా కొత్తగా పర్మిషన్ ఇవ్వకూడదు అని చెప్పి ఒక తీర్మానం చేసి గవర్నమెంట్ ఫస్ట్ పంపిద్దాము. అంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చూడవలసిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సిటీస్ను అన్ని టౌన్స్ను పరిగణలో పెట్టుకొని ప్రభుత్వం నిర్ణయం తెలపాల్సి ఉంటుంది. ఫస్ట్ ఇనీషియల్ గా మనం ప్రొద్దుటూరు నుంచి ఈ రకంగా బిగిన్ చేద్దాము. బిగిన్ చేసి ఒక తీర్మానం చేసి పంపిద్దాము. ఒక తీర్మానం చేసి పంపించడం వల్ల భవిష్యత్తులో ఎవరు కొత్తగా ఇక్కడికి వచ్చి ఏం పెట్టాలన్నా కూడా డెఫినెట్ గా లోకల్ గా మున్సిపాలిటీ కానీ లేకుంటే కార్పొరేషన్ కానీ ఒక పర్మిషన్లు తప్పకుండా అవసరం అవుతాయి. ఆ పర్మిషన్ల దశలోనే మనం తప్పకుండా ఇక్కడే మనం మన నిలుపుదల చేస్తే కదా డెఫినెట్ గా మరి ఇక్కడ కొత్తగా new entrants, new competitors, new corporates వచ్చే పరిస్థితి ఉండదు. లోకల్ గా ఇన్ని వందల మంది బిజినెస్ కమ్యూనిటీ ఉన్నారు, వీళ్ళందరి ఇంట్రెస్ట్ కూడా మనం ప్రొటెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మరి మోనోపోలీ కాకుండా కూడా మనం అడ్డుకోవచ్చు అనేది ఒక ఆలోచన. మరి జనవరిలో అంతా కూడా నేను జనవరి 1 మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే గారితో చెప్పిన ఆ దిశగా అడుగులు వేస్తే కనుక ముందు మనం మున్సిపాలిటీలో ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి సిఫార్సు చేసి ప్రభుత్వానికి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కు ఇక్కడ నుంచి ప్రతిపాదన పంపితే కనుక ఆ ప్రతిపాదన మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకునే వరకు ఇక్కడ స్థానికంగా కార్పొరేట్స్ ఎటువంటి పర్మిషన్ కూడా మున్సిపాలిటీ నుంచి ఇవ్వకపోతే తాత్కాలికంగా ప్రాబ్లం అయితే డెఫినెట్ గా సాల్వ్ అవుతుంది. మరి శాశ్వతంగా ప్రభుత్వం సాల్వ్ కావాలి, ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని మున్సిపాలిటీస్ ను అన్ని కార్పొరేషన్స్ ను దృష్టిలో పెట్టుకొని కొన్ని విధి విధానాలు రూపొందించి ఇవ్వవలసి ఉంటుంది. మరి ఆ దిశగా కూడా తప్పకుండా మేమిద్దరం కూడా ఆ పర్మనెంట్ సొల్యూషన్ కోసం కూడా తప్పకుండా నేను ఎమ్మెల్యే గారు మాట్లాడతాము. అదేవిధంగా గవర్నమెంట్ కూడా స్టేట్ ఇంట్రెస్ట్ మొత్తం, ప్రజల ఇంట్రెస్ట్ మొత్తం చూసి ఒక నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఈ దశలో మరొకసారి మళ్ళీ మళ్ళీ అన్న చెప్పిందే చెప్తున్నా, పబ్లిక్ యొక్క కన్వీనియన్స్ ను, పబ్లిక్ యొక్క ఇంట్రెస్ట్ ను, ప్రజల్లో ఒక అవేర్నెస్ ను, ఒక చైతన్యాన్ని తప్పకుండా మనం తీసుకొని రావాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఆన్ లాంగ్ రన్ 500 మంది మీ అందరూ ఉంటేనే ప్రజలకు మంచిదనే ఒక మెసేజ్ ను మనం తప్పకుండా కన్వే చేయవలసిన అవసరం ఉంటుంది. మోనోపోలీ ఏర్పడితే ఒక 6 నెలల్లో సంవత్సరము రేట్లు పడిపోయినట్టు ఉంటాయి తప్ప ఆ తర్వాత మళ్ళీ రేట్లు పెరుగుతాయనేది కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో వారికి అవగాహన మనం కల్పిస్తే తప్పకుండా మరి ఒక రిజల్ట్ ఉంటుంది. మీ అందరి జీవితాలు, మీ అందరి వ్యాపారాలు నిలదొక్కునే పరిస్థితి తప్పకుండా ఉంటుందనే విషయం కూడా ప్రజలకు కూడా అది మంచిదనే విషయం అవేర్నెస్ మనం కల్పించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తూ ఆ దిశగా మనమందరం కూడా ప్రయత్నం కూడా చేద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ఆ రోజు సీఎం గారు ఇంటరాక్ట్ అయినప్పుడు, మీ అందరితో ఇంటరాక్ట్ అయినప్పుడు కొన్ని సూచనలు చేసినారు. మీరు మరింత మోర్ కాంపిటేటివ్ గా కావాలంటే ప్రొద్దుటూరులో వందలాదిగా 600 మంది మరి వస్త్ర వ్యాపారులు ఉన్నారు. వీరిని నమ్ముకొని కొన్ని వేల మంది మరి మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీ అందరి ఇంట్రెస్ట్లు దెబ్బతిన, మీ అందరి యొక్క వ్యాపారాలు దెబ్బతినకూడదంటే మీ అందరూ ఒక ఆలోచన చేయండి. అంటే మీ అందరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏం కోఆపరేషన్ కావాలనేది కూడా కొన్ని సూచనలు ఆయన చేసినారు ఆ రోజు వచ్చిన బృందానికి. ఆ దిశగా కూడా కొంచెం ఆలోచన చేయండి. చేసి ఏదైనా మెరుగైన అంటే ఒక పూర్తిగా ఒక కమ్యూనిటీ మాదిరి కట్టిద్దాము, షాపింగ్ మాల్ తలపించే రీతిలో ఏమైనా ఏర్పాట్లు చేద్దామా? ఈరోజు ఉదాహరణ చెప్తున్నాం, ప్రొద్దుటూరు కూరగాయల మార్కెట్ ఉంది. కూరగాయల మార్కెట్ కంప్లీట్ ఇనార్గనైజ్డ్ ఉండింది, మీ అందరికీ తెలుసు. ఆ కూరగాయల మార్కెట్లో ఒక షాపింగ్ పూర్తిగా అధునాతనమైన మాల్గా తీర్చిదిద్ది అక్కడ ఉండే వ్యాపారులకు మళ్ళీ మనం తిరిగి ఇచ్చే ఒక కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. ఉన్న ప్రతి వ్యాపారికి మళ్ళీ అక్కడ తిరిగి స్టోర్ ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంటే మీరు ఆలోచన చేయండి. మీ నుంచి ఒక ఆలోచన వస్తే ప్రభుత్వం ఆ దిశగా కూడా తప్పకుండా అడుగులు వేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మీ సైడ్ నుంచి కొన్ని సలహాలు, అడ్వైజెస్ అడిగారు. ఆ దిశగా కూడా తప్పకుండా ఆలోచించండి. అన్ని రకాలుగా మోటివ్ ఒక్కటే, గోల్ ఒక్కటే, మీ వ్యాపారాలు సస్టైన్ కావాలా, అట్ the same time ప్రజలకు మంచి ప్రోడక్ట్ అట్ రీజనబుల్ రేట్ అందాలనేది ఒక గోల్గా, ఒక మోటివ్గా, ఆబ్జెక్టివ్గా బ్రెయిన్లో పెట్టుకొని మరి తగిన ఆలోచనలు, తగిన సూచనలు మీ నుంచి కూడా మరి భవిష్యత్తులో మాకు ఇవ్వమని చెప్పి కోరుకుంటూ, ప్రస్తుతానికి ఈ రకంగా అంటే ఒక తీర్మానం మనం చేసి పంపించి భవిష్యత్తులో ఇక్కడికి వచ్చే కార్పొరేట్స్ కు మరి ఏ రకంగా మనము పర్మిషన్లు ఇవ్వకుండా ఉంటే, అదేవిధంగా ప్రభుత్వం ఒక లాంగ్ రన్ లో ఒక డెసిషన్ తీసుకునే వరకు, ఒక పర్మనెంట్ డెసిషన్ తీసుకునే వరకు మరి మన మున్సిపాలిటీ తరఫున ఎటువంటి మన తీర్మానాలు పాస్ చేస్తాం కాబట్టి ఎటువంటి పర్మిషన్లు వాళ్ళు ఇవ్వకపోతే కనుక ఫర్ the time being డెఫినెట్గా ఈ ప్రాబ్లం తప్పకుండా కొలుకు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రసాద్ మున్సిపల్ చైర్పర్సన్ గారిని కూడా మరొకసారి ఈ సబ్జెక్ట్ మేము మాట్లాడినాము కూడా, ఎమ్మెల్యే గారితో మాట్లాడినాము. తప్పకుండా మరొకసారి అన్నను కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని, అన్న ఇది మన ఇద్దరం ముందే మాట్లాడుకున్న విషయం. సో ఈ రకంగా ముందుకు తీసుకొని పోతే కనుక టెంపరీగా ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది అండ్ గవర్నమెంట్ లాంగ్ టర్మ్ లో డెసిషన్ తీసుకునే వరకు అని నా అభిప్రాయం.